కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ప్రభుత్వమని, మహిళల భద్రతకు ఎంత దూరమైన వెళ్లే ప్రభుత్వమని P C C vice president Sanath Nagar నియోజకవర్గ Congress party incharge doctor Kota Neelima అన్నారు. బేగంపేట డివిజన్ గురుమూర్తి లైన్లో గల వైన్ షాప్ మూసివేత కోసం కోట నీలిమ చేసిన కృషి పట్ల స్థానికులు ఏర్పాటు చేసిన అభినందన సభలో పాల్గొని ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా కోట నీలిమ మాట్లాడుతూ గురుమూర్తి లైన్ వీధి ప్రారంభంలో ఏర్పాటు చేసిన వైన్ షాప్ వల్ల స్థానికులు చాలా ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. ఆ వైన్ షాప్ మూడేళ్ల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేశారన్నారు. ఆ సమయంలో స్థానికులు సంప్రదింపుతో ఒక బాధ్యత కలిగిన పౌరురాలిగా హక్కు అనే ఎన్జీఓ ద్వారా వైన్ షాప్ తరలింపుపై పోరాటం చేశానన్నారు. వెంటనే స్పందించిన అప్పటి ప్రభుత్వం పెర్మిట్ రూమ్ మాత్రమే మూసివేసిందన్నారు. అనంతరం వైన్ షాప్ వల్ల మహిళలు, యువతలు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. వారి ఇబ్బందులు చూసి చలించి వైన్ షాప్ తరలింపుపై పోరాటం ఉధృతం చేశామన్నారు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని, మహిళల భద్రత కోసం పాటు పడుతున్నామన్నారు. ఇందులో భాగంగానే స్థానికుల ఫిర్యాదుతో మళ్లీ వైన్ షాప్ తరలింపునకు అధికారులపై ఒత్తిడి తెచ్చి తరలింపు విజయవంతం చేశామన్నారు. మహిళల భద్రతకు కాంగ్రెస్ ప్రభుత్వం పాటు పడుతుందని ఈ వైన్ షాప్ తరలింపుతో మరోసారి రుజువైందన్నారు. మరోవైపు గురుమూర్తి కాలనీ వాసులు మాట్లాడుతూ వైన్స్ తరలింపులో కోట నీలిమ కృషి మరవలేమన్నారు. గత మూడేళ్లుగా తమకు తమ పోరాటానికి మద్దతుగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కోట నీలిమ లేకపోతే ఈ వైన్ షాప్ తరలింపు సాధ్యమయ్యేది కాదన్నారు. ఈ విషయంలో కాలనీ వాసులందరం ఆమెకు రుణపడి ఉంటామన్నారు.
This is for Neelima madam.
Yeah. All the
From children of colony.
Ranveer.
Yeah, today is a wonderful moment. And for the efforts of all the members of the colony for the last four years, and four years back, if you remember, Kota.
I think uh, first people to proactively think about it and uh, start worrying about it is, I'm proud to say, is my Ranveer uncle, Kalpesh uncle, Shiva uncle, Ramesh Garu, Vijay Garu. They were already uh, worried about it. They could see into the future. And వాళ్ళు చూసి చెప్తున్నారు ఇది ఫ్యూచర్లో మనకి ప్రాబ్లం అవుతుంది, కొంచెం ఇన్కన్వీనియన్స్ చాలా ఎక్కువైంది.
ఎలా దీన్ని సాల్వ్ చేయాలి, దీనికి పరిష్కారం ఏంటి అని చూసేటప్పుడు వెళ్ళాలి, ట్రాఫిక్ దగ్గరికి వెళ్ళాలి, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాం. బట్ ఒక డైరెక్షన్ అండ్ ఒక వే ఫార్వర్డ్ ఎవరికి అంత క్లారిటీ లేని టైంలో God sent us Neelima ma'am. So thanks again for that, ma'am. You have shown us the direction.
For the children that if you want to achieve something and మనం అనుకున్నది సరిగ్గా ఉండి దానికి మంచి సంకల్ప బలం ఉంటే, and if you have the support of friends and relatives and a great personality like Neelima garu to be behind us, because most of the times we know what to do, we know that there is an exam and we have to write it, but how to go about, how to start preparing for an exam.
Josh! Come on! Yes! Thank you, Neelima ji. Thank you. बोलिए Gupta ji.
And uh, all conversation what, uh, what uh, went uh, right here, and I, I have to repeat that, but uh, as as uh, the time is uh, running out, and uh, uh, as uh, she is a guide to me, I learned things from.
Sanvika గురుమూర్తి లేన్ లో ఉండే ఈ పిల్ల మనకి చెప్తుంది, ఈ రోజు నుంచి ఆ రోడ్డు మీద నేను నడవగలను. ఎక్కడైతే ముందర ఒక వైన్ షాప్ ఉండేది, ఇప్పుడు లేదు అది. ఆ వైన్ షాప్ షిఫ్ట్ చేయడం ఇవాళ జరిగింది. ఒకటో తారీఖున ఆ, ఆ వైన్ షాప్ క్లోజ్ అయ్యి ఈ పక్కనే ఇంకో చోట్లోకి వెళ్ళింది. ఇక్కడున్న ఒక రెండు వేల కంటే ఎక్కువ మంది రెసిడెంట్స్, ఆ, వీళ్ళకి ఒక పెద్ద రిలీఫ్. ఎందుకంటే క్రితం మూడేళ్లుగా వీళ్ళు ఫైట్ చేస్తున్నారు ఈ వైన్ షాప్ ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని. మన సమాజంలో అందరికీ హక్కులు ఉన్నాయి, వైన్ షాప్ వాళ్ళకి ఈక్వల్ హక్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఈక్వల్ హక్కులు ఉన్నాయి. అందరూ everybody has rights in our society. కానీ ఒకళ్ళ రైట్ మూలంగా ఇంకోళ్ళు సఫర్ కాకూడదు అని ఒక ఇక్కడ మేము ఆందోళన ఆ, చేసి ప్రభుత్వం వైపు నుంచి కూడా రిక్వెస్ట్ చేసాం, ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసాం. ఇ- ఇక్కడున్న వైన్ షాప్ ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది కాబట్టి దీన్ని షిఫ్ట్ చేయాలి. మేము thank చేస్తున్నాం ఇవాళ మేమందరం గురుమూర్తి లేన్ అసోసియేషన్, ఇక్కడ మహిళలు అందరూ, పెద్దలు అందరూ సపోర్ట్ చేయడం మూలంగా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ప్రజల కోరిక మేరకు వాళ్ళకి ఉన్న ఉన్న ఆందోళనని సాల్వ్ చేయడం కోసం వైన్ షాప్ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. దీని మూలంగా ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి. మహిళల సేఫ్టీ ఇష్యూ ఉండే, రాత్రిపూట మహిళలు అక్కడి నుంచి నడ- నడవలేక, ఎందుకంటే అక్కడ పక్కన ఉన్న పర్మిట్ రూమ్ లోంచి ఆ తాగిన మనుషులు ఇక్కడ ఎక్కువైపు రావడం, ఇదన్నీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండే. అలాగే ఇప్పుడు మీరు విన్నారు, చిన్నపిల్ల పిల్లలు బయటికి అసలు వెళ్ళే పరిస్థితే ఉండే కాదు. ఇక్కడ ఉన్న almost two three thousand houses ఒక రకంగా ఇక్కడ ప్రిజన్ లో ఉన్నట్టు క్లోజ్ అయిపోయి ఉండే. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళటం, లోపల రావడం రాత్రిపూట కుదిరేది కాదు. సో ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోవడం వల్ల మీరు చూస్తున్నారు వెనకాల ఉన్న బస్తీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న నివాసులు కానీ అందరూ ఇవాళ ఒక మంచి సెలబ్రేషన్ మూడ్ లో ఉన్నారు. ఉత్సవ ఆ, ఉత్సవం లాగా ఉంది ఇక్కడ గురుమూర్తి లేన్ లో.
ఈ మొత్తం ప్రాసెస్లో మాకు అండగా నిలుచుని ఎంతో సపోర్ట్ చేసిన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్, అలాగే కమిషనర్ దశరథ్ గారికి, ఎంతో మంది ఆఫీసర్స్ ఎంతో సానుభూతితో మా ప్రాబ్లమ్స్ అన్ని, ఇక్కడ ప్రజల ప్రాబ్లమ్స్ అన్ని విన్న ప్రతి వారికి మా ధన్యవాదములు. అలాగే రేవంత్ అన్న ప్రజాపాలన గవర్నమెంట్కి thank you. ప్రజల మాట విని ప్రజల కొరకు ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి thank you very much.